హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వరమహాలక్ష్మి పండగ శుభాకాంక్షలండి. నేను ఈ విధంగానైతే మ వరమహాలక్ష్మి పండగను సెలబ్రేట్ చేసుకున్నాను. అందరూ ఈ పండగను సెలబ్రేట్ చేసుకొని అందరికీ అమ్మవారు సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ నేను ఈ పూజనైతే అంత అంటే ఎక్కువ ఆర్భాటంగా కాకోకుండా నాకు తోచినంతగా, నాకు ఉన్నంతగా నేనైతే ఈ పూజను చేసుకున్నానండి. అందులో భాగంగానే మా చెట్లకు పూసిన పువ్వులనైతే నేను తెంపుతున్నాను పూజ కోసమని. మన ఈ ఈ పువ్వులే సరిపోవులేండి పూజ కంటే, ఈ పువ్వులు సరిపోవు. పూజకు మాత్రము ఎక్కువ పువ్వులే పడతాయి. కానీ అందులో మన పువ్వులు ఉంటే మనకు ఆ సంతోషమే వేరు కదండి. అందుకోసమని కొన్ని అయితే మా పువ్వులు పూసాయి, అవి తెంపుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ నేను బయట నుంచి కూడా కొన్ని తెచ్చుకున్నాను, కొన్ని కొనుక్కొచ్చుకున్నాను పువ్వులు. ఈ విధంగానైతే నేను ఈ పండగని సెలబ్రేట్ చేసుకున్నానండి. ఎక్కువే కొంచెం అమ్మవారి పండగ రోజు మందారాలు ఎక్కువనే పూసాయండి. చూడండి, ఒక పదిహేను ఇరవై వరకు అయితే పూసాయి పువ్వులు. రెడ్ కలర్ మందారాలు కూడా నాలుగు పూసినాయి. అసలు తెలియదండి పండుగ రోజు ఇన్ని పూ ఇన్ని పువ్వులు పూసింది. నాకు నిజంగా చాలా సంతోషం అయింది. ఎర్రటి పువ్వులతో అమ్మవారిని అర్చించుకుంటే ఆ సంతోషమే వేరు కదండి. అందులో మన మనకి పూసిన పువ్వులతో అర్చించుకుంటే నిజంగా కలిగే సంతోషము వేరే అండి. కాబట్టి నేనైతే ఇక్కడ ఈ పువ్వులనైతే చూపిస్తూ ఉన్నాను. నేనేం మహాలక్ష్మి పండగ చేసేటప్పుడు వీడియోస్ ఏం తీయలేదండి. అంతా పూజ అయిపోయినాక రెండు మూడు క్లిప్పులు మాత్రం తీసుకున్నాను, అవి మాత్రము నేను ముందు పెట్టానండి, అంతే. నేను ఏం పూజ వీడియోలో అట్లా ఏం తీయలేదు. ఓన్లీ రెండు మూడు షార్ట్స్ అట్లా రెండు మూడు పిక్స్ అట్లా తీసుకుంటే యాడ్ చేశానండి. మళ్ళీ నాది గార్డెనింగ్ ఛానల్ కాబట్టి నేను ఎక్కువ పువ్వుల గురించే చూపిస్తూ ఉన్నాను. కొన్ని తులసి దళాలు కూడా తెంపుకొచ్చుకున్నారండి మా వారు వెంకటేశ్వర స్వామికి పెట్టడానికి. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thank you అండి. మరొకసారి అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.